మన దేశంలో విచిత్రం ఏంటంటే ఒక అటెండర్ నుంచి కలెక్టర్ దాకా, ఒక హోంగార్డ్ నుంచి ఒక ఎస్పీ దాకా ఏ ఉద్యోగానికైనా సరే కొన్ని అర్హతలు తప్పనిసరిగా ఉండాలి. కానీ మన దేశంలో ఏ అర్హత లేకుండా వచ్చేటువంటి ఉద్యోగాలు కొన్ని ఉన్నాయి. అవేంటివంటే MLA, MP, minister, home minister, chief minister, ప్రధానమంత్రి, దేశ ఆర్థిక మంత్రి కూడా కావచ్చు. అయితే ఇది ఎంత అప్పుడు రాజ్యాంగాన్ని రాసినప్పుడు మన రాజ్యాంగ గ్రంథకర్తలు ఇవన్నీ ఊహించుండరు. మన రాజకీయాల్లోకి నేర చరిత్రలు వస్తారని, నేరాలు జరుగుతాయని ఊహించి ఉండరు. అందుకే ఇలాంటి కాజులు లేకుండా కేవలం భారతదేశ పౌరుడై ఉండి 25 సంవత్సరాలు దాటిన ఏ వ్యక్తి అయినా సరే రాజకీయాలలో ఎమ్మెల్యేగా, ఎంపీగా పోటీ చేయొచ్చు అనేటువంటి అర్హతను మన రాజ్యాంగం కలిగిపించింది. కానీ వాళ్ళు అప్పుడు ఊహించుండరు. 75 సంవత్సరాల క్రితం పరిస్థితులు వేరే విధంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళప్పుడు రాజకీయాలంటే ఒక సేవ తప్ప, సేవా కార్యక్రమాలు తప్ప దండుకోవడం కార్యక్రమాలు మొదలు పెడతారని ఊహించి ఉండరు. ఎందుకంటే అప్పటి పరిస్థితులు అలాగే ఉండేటివి. స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్న నాయకులు అయితే ఎవరైనా అప్పుడు ఏదో డబ్బుల కోసము స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు లేరు. దేశం కోసము, మన దేశాన్ని రక్షించుకోవాలనే ఉద్దేశంతో స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. ఆ చరిత్ర అంతా చూసినా ఆ పెద్దలందరూ కలిసి మన రాజ్యాంగాన్ని రాశారు. ఇప్పుడు రాజకీయాలలో నేర చరిత్రల గురించి నేను ఎంక్వైరీ చేస్తే నిన్న నాకు ఆశ్చర్యం కొలిపే విషయాలు తెలిసినాయి. దాంట్లో మన పార్లమెంట్లో దాదాపుగా బీజేపీ ఎమ్మెల్యే ఎంపీలలోనే 40% మంది నేర చరిత్ర కలిగిన వాళ్ళు ఉన్నారంటే ఎంత ఆశ్చర్యమో మీరే ఆలోచించుకోండి. అలాగే ఒక్క బీజేపీ అని కాదు, అన్ని పార్టీలలో దాదాపుగా నేర చరిత్రలు ఉన్నారు, నేర చరిత్ర కలిగిన వాళ్ళు. అంటే ఇక్కడ నేను నేరస్తులని చెప్పడం లేదు. నేర చరిత్ర అంటే ఎక్కడో ఒక దగ్గర ఒక కేసులలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు దాదాపుగా 30 నుంచి 40% మంది మన పార్లమెంట్లో ఉన్నారు. ఇదంతా ఆలోచించినప్పుడు మన రాజకీయాలు ఎంతగా దిగజారిపోయావో మనం అర్థం చేసుకోవచ్చు. దీని గురించి నేను ఏఐని అడిగితే చెప్పిన సమాధానం ఏంటంటే, అప్పుడు రాజ్యాంగం రాసిన వాళ్ళు రాజకీయం అంటే సేవా కార్యక్రమం అని భావించి రాసిర్రు. కానీ ఇప్పుడు అది మారిపోయి ఇప్పటి రాజకీయాలలో Kaliyugam లో మాయమాటే రాజు. ఇప్పుడు మారిపోయింది అట్లా. అంటే మాయమాట చెప్పేవాళ్ళే రాజు, సేవ కాదు, కెమెరా ముందు డ్రామా చేసిన వాడే నాయకుడు, చట్టం కాదు, టీఆర్పీ గెలిచిన వాడే నిజాయితీగాడు. ఇది ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయాలలో ఉన్నటువంటి పరిస్థితులు.
జిఎస్టీ గురించి అడిగినప్పుడు ఇది ఒక పెద్ద మోసం అని చెప్పింది. ఏం చెప్పింది అంటే, ఇది ముందుగా విపరీతంగా పెంచేసి తర్వాత కొద్దిగా తగ్గించేసి దాన్ని పత్రిక తగ్గించేస్తే పత్రికల వాళ్ళు ఛానళ్లను అన్నిటినీ, సోషల్ మీడియాను అన్నిటినీ ఉపయోగించి ఏదో గొప్ప ఘనకార్యం చేసినట్టుగా ప్రభుత్వాలు మొత్తం ప్రజలకు చేరవేస్తాయి. అంటే ప్రజలలో పూర్తిగా మన ప్రభుత్వం చాలా గొప్ప పని చేసింది, జిఎస్టీ తగ్గించింది అనేటువంటి భావనను రగిలింపజేస్తారు. అన్ని సోషల్ మీడియాలు, అన్ని ఛానళ్ళు, అన్ని టీవీలు, అన్ని పేపర్లు కూడా మన ప్రభుత్వాన్నే పొగుడుతూ రోజు నిన్నటి నుంచి అయితే ఘోరంగా పొగుడుతూనే ఉన్నాయి. మోదీ గారిని పొగడని ఛానల్ లేదు, పొగడని పేపర్ లేదు. మరి అలాంటప్పుడు ఈ 7 సంవత్సరాల నుంచి దండుకున్న మనీకి ఎవరు సమాధానం చెప్తారు? నేనొక్కనే హెల్త్ ఇన్సూరెన్స్కు దాదాపుగా 60-40 వేల దాకా పే చేశాను ఈ 7 ఏళ్లలో. మరి ఇవన్నీ నాకు ఎవరు తిరిగి ఇస్తారు? ఇలా ఎవరన్నా ఏ యువత అన్నా ప్రశ్నిస్తుందా మన దేశంలో ఇప్పుడు? ఇదంతా ఒక నాటకం. తర్వాత నేను అడిగిన దానికి ఏఐ చెప్పింది ఏంటంటే, మరి చదువుకున్న వాళ్ళలో కూడా ఎందుకు ఈ నిరాసక్తత ఏర్పడిందని అడిగిన దానికి అది చెప్పిన ఏఐ చెప్పిన సమాధానం ఏంటంటే, వాస్తవిక ఆర్థిక అర్థం కాని విద్యా వ్యవస్థ, వ్యూహాత్మకంగా గట్టి మీడియా వక్రీకరణ, మతం, జాతి, దేశభక్తి అనే నెపంతో నైతిక చర్చలు సుడిగాలి చేయడం, నిజాలను తేలికగా అంటే జాలితో కవర్ చేయగల టెక్నికల్ రాజకీయాలు, ఇవన్నీ నాకు ఏఐ ఇచ్చినటువంటి సమాధానాలు. అంటే విద్యా వ్యవస్థలో సరిగా లేకపోవడము, గట్టిగా మీడియా అంతా ఒకరి చేతిలోకి వెళ్ళిపోవడము, తర్వాత జాతి, మతము, దేశభక్తి అనేటువంటి ఛాయలను ఉపయోగించి వాటిని ఆధారంగా చేసుకొని రాజకీయాలలో లబ్ధి పొందడము, ఇవన్నీ కూడా మన దేశంలోని విద్యా వ్యవస్థను పూర్తిగా భ్రష్టు పట్టించినాయని చెప్పి ఏఐ నుంచి వచ్చినటువంటి సమాధానం. అంటే ఇప్పుడు మీకు అర్థమైంది కదా, మన దేశంలో ఎలాంటి అర్హతలు లేకున్నా సరే మన దేశంలో MLA, MP, minister, chief minister, prime minister కూడా కావచ్చు. ఇది మరి మన రాజ్యాంగాన్ని రాసినప్పుడు అప్పుడు ఉన్న మార్పులు ఇప్పుడున్న మార్పులు వేరు కాబట్టి ఇప్పటికైనా సరే మన రాజకీయ నాయకులు కళ్ళు తెరిచి రాజ్యాంగాన్ని మారిస్తే మంచిదని నా అభిప్రాయం. రాజకీయంలోకి నేర చరిత్రలు వస్తున్నారంటే అన్ని పార్టీలు వాళ్ళకు టికెట్లు ఇస్తున్నారు. ఎప్పుడైతే రాజకీయ పార్టీలన్నీ కూడా నేర చరిత్రలకు ఒక్క కేసు ఉన్నా సరే సీట్ ఇవ్వమనేటువంటి విషయాన్ని తేటతెల్లం చేస్తే మన భావితరాల కన్నా కనీసము నేర చరిత్ర లేని రాజకీయాలు అందించిన వాళ్ళు అవుతామనేది నా అభిప్రాయం. నా అభిప్రాయం నచ్చితే నా వీడియోలు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.